హలో అండి, నేను డాక్టర్ Prashanth కే వైద్య, హోమియో ఫిజిషియన్ అండ్ homeopathy లో సెక్స్ స్పెషలిస్ట్ అండి. రాత్రి అయితే బెడ్రూమ్కి వెళ్ళాలంటే భయం, పొద్దున లేవంగానే భార్య ముఖం చూడాలంటే భయం, లేదా అమ్మ నాన్నతో ఏమైనా షేర్ చేసుకోవాలంటే కూడా సిగ్గు, లేదంటే ఫ్రెండ్స్తో ఏమైనా చెప్పుకోవాలంటే కూడా ఫ్రెండ్స్ ఏమైనా అంటారా, ఏమైనా అనుకుంటారా, నలుగురు ముందు నా మాట నాకేమైనా అనుకుంటారా నా గురించి అని ఒక ఇది సిగ్గు ఉందనుకోండి. ఇలాంటిది ఏమైనా మీకు అనిపిస్తుందంటే ఇది ఏంటి, ఇలాంటిది చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారండి. ఈ మధ్యనే నాకు నాకు ఒక క్లోజ్, చాలా క్లోజ్ ఉండే ఒక- ఒక ఆయన వచ్చిండు. నాకు పది సంవత్సరం నుంచి ఆయన పరిచయం, ఆయన పది సంవత్సరం నుంచి పరిచయము. ఆయన ఈరోజు వచ్చి నాకు చెప్తున్నాడు, నాకు ఇలాంటి ప్రాబ్లం వస్తుంది, ఈరోజు నేను సూసైడ్ చేసుకోవాలనుకుంటున్నాను, కానీ లాస్ట్ ఆప్షన్ లాగా నువ్వు డాక్టర్ కాబట్టి నిన్ను కలుద్దామని నేను ఈరోజు వచ్చాను, దానికి ఏంటి సొల్యూషను? సో ఇంతమంది అందరూ బాధపడుతున్నారు, ఏంటి ఈ ప్రాబ్లం? ఈ ప్రాబ్లం ఏంటంటే అంగస్తంభనం, ఎరెక్షన్ ప్రాబ్లం. సో ప్రతి ఒక్కరూ అంటే ఇండియాలో రీసెర్చ్ ప్రకారము పదిలో ఐదుగురు ఈ అంగస్తంభనం ప్రాబ్లం వల్ల సఫర్ అవుతున్నారు, అంటే ఎరెక్షన్ ప్రాబ్లం వల్ల సఫర్ అవుతున్నారు. దానికి రకరకాల కారణాలు ఉంటాయండి. కానీ ఆ కారణాలకి నా ఫస్ట్ ఏంటంటే మీరు మీ ప్రాబ్లం ఏముంది ఫస్ట్ అది తెలుసుకోవాలి. తెలుసుకోవాలంటే ఫస్ట్ మీ ప్రాబ్లంని మీరు షేర్ చేసుకోవాలి, ఉండే డాక్టర్ దగ్గర మాట్లాడుకోవాలి, లేదా మీ అమ్మ నాన్నతో అమ్మ నాన్నతో షేర్ చేయడానికి కాదు, మీ అన్నయ్య ఉన్నాడు అన్నయ్యతో షేర్ చేసుకోండి, లేదు అంటే లాస్ట్గా మీ భార్యతో భార్యతో కూర్చొని మాట్లాడి ఈ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకోండి. సో ఎరెక్షన్ అనేది, సో మనం ఈరోజు ఎరెక్షన్ ప్రాబ్లం ఎందుకు వస్తాయి ఫస్ట్ అది చూద్దాము. ఎందుకంటే ఫస్ట్ దేనికైనా మనము ప్రాబ్లం ఏంది తెలుసుకుంటే దానికి ఆటోమేటిక్గా సొల్యూషన్ అనేది దొరుకుతుందండి. సో ఎరెక్షన్కి చాలా కారణాలు ఉంటాయి. దాంట్లో ఒక కారణం ఏంటంటే సైకలాజికల్ టెన్షన్, స్ట్రెస్. ఈ టెన్షను, స్ట్రెస్, ప్రెషరు ఇలాంటిది వల్ల కూడా ఎరెక్షన్ ప్రాబ్లం అనేది వస్తుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే ఇప్పుడు ఫైనాన్షియల్ చాలా టెన్షన్ ఉంది, ఈఎంఐ టెన్షన్ ఉంది, కొత్త కారు కొన్నారు, ఆ కారు ఈఎంఐ కట్టాలి, సర్వీసింగ్ చేయాలి, ఆ టెన్షన్ ఉంది, ఇలాంటి టెన్షన్లు ఉన్నాయి. లేదంటే ఆఫీస్లో చాలా జాబ్ ఇన్సెక్యూరిటీ ఉంది, జాబ్ ఎప్పుడు పోతుందా ఎప్పుడు ఉంటుందా అని స్ట్రెస్ ఉంది. ఇలాంటి స్ట్రెస్ అని మీ మైండ్లో రకరకాల ఆలోచన నడిచేటప్పుడు ఏమవుతుంది, మైండ్ నుంచి అన్ని స్ట్రెస్ రిలేటెడ్ హార్మోనే రిలీజ్ అవుతాయి. అలాంటిది రిలీజ్ అయినప్పుడు మీకు ఎలాంటి కోరికలు రావు, ఎలాంటి హార్మోన్ ప్రొడ్యూస్ కాదు. అలా కానప్పుడు ఏమవుతుంది, ఆటోమేటిక్గా ఏమవుతుంది, మీ టెస్టోస్టిరాన్ లెవెల్ అనేది తగ్గుతుంది. తగ్గడం వల్ల ఆటోమేటిక్గా మీకు ఎరెక్షన్ ప్రాబ్లమ్ are అంగస్తంభనం ప్రాబ్లం వచ్చే అవకాశాలు ఉంటాయండి. సో అందుకే చాలా మంది నేను చూస్తాను కదా, చాలా పేషెంట్స్లో నైంటీ పర్సెంట్ పేషెంట్స్కి ఓన్లీ సైకలాజికల్ ప్రాబ్లమ్ ఉంటుందండి, ఎలాంటి ప్రాబ్లం ఉండదు. సో ఇలాంటి ప్రాబ్లం సాల్వ్ చేయాలంటే మనము కొన్ని నేను కొన్ని టెక్నిక్స్ చెప్తానండి. దాంతోపాటు ఒక న్యాచురల్ హోమ్ మెడిసిన్ చెప్తాను, దాంతోపాటు ఒక న్యాచురల్ రెమెడీ కూడా చెప్తానండి. సో మన homeremedy ఏంటి? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఎరెక్షన్ ప్రాబ్లం ఎందుకు వస్తుంది? మన పురుషాంగంకి బ్లడ్ సర్క్యులేషన్ సరిగా అందకపోవడం వల్ల వస్తుంది. సో దానికోసం ఒక సూపర్ వయగ్రా లాంటి జ్యూస్ చెప్తాను. వయగ్రా లాంటి జ్యూస్ అంటే ఏంటి? అది వయగ్రా లాగా వయగ్రా లాగా పని, వయగ్రాకినా ఇంకా స్ట్రాంగ్గా పనిచేస్తుంది, కానీ వితౌట్ ఎనీ సైడ్ ఎఫెక్ట్స్ పనిచేస్తుంది అండి. అది ఎవరికైనా దొరుకుతుంది, ఎక్కడికైనా దొరుకుతుంది, ఎక్కడైనా దొరుకుతుంది. ఎప్పుడైనా మీరు ఎవరికైనా ఎవరైనా అది ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఎలా చేసుకోవచ్చు దీన్ని, ఎలా ఈ జ్యూస్ని ఎలా ప్రిపేర్ చేయాలి? ఫస్ట్ ఏం కావాలి? బీట్రూట్. అందరికీ తెలుసు బీట్రూట్ కదా అండి. సో బీట్రూట్ తీసుకోండి, మంచిగా ఇది చేసేసి దాన్ని మంచిగా ముక్కలాగా కట్ చేసేసి బ్లెండర్లో వేసేసి ఒక జ్యూస్ లాగా చేయండి. జ్యూస్ లాగా చేసినాక దాంట్లో సినమన్, దాల్చిన చెక్కలు, కొన్ని దాల్చి దాల్చిన చెక్కలు వేయండి. వేసేసి మంచిగా కలపండి. మీకు బీట్రూట్ టేస్ట్ నచ్చట్లేదా, దాంట్లో కొంచెం హనీ వేయవచ్చు, లేదంటే కొంచెం ఏదైనా డేట్ సిరప్ వేయచ్చు, లేదా షుగర్ అయినా చేయొచ్చండి. ఇలా చేసేసి డైలీ నైట్ మీరు ఒక గ్లాసు గాన ఇలాంటి జ్యూస్ మినిమం నలభై ఐదు రోజుల వరకు తాగారనుకోండి, ఖచ్చితంగా మీ స్టామినా పెరుగుతుంది. మీ స్టామినా పెరిగి హండ్రెడ్ పర్సెంట్ మీ పర్ఫార్మెన్స్ అనేది పదిహేను నిమిషాల నుంచి ముప్పై నిమిషాల వరకు, నలభై నిమిషాల వరకు కూడా ఇంప్రూవ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయండి. ఎందుకంటే ఇది నా పేషెంట్లో నేను చాలా పేషెంట్స్కి ఈ జ్యూస్ సజెస్ట్ చేశాను. వాళ్ళు ఫాలో చేసినాక ఆటోమేటిక్గా వాళ్ళ పర్ఫార్మెన్స్ అనేది చాలా ఇంప్రూవ్ అయిందండి. సో ఈ దీనివల్ల ఎలా ఉపయోగం అవుతుంది? ఒకటి బీట్రూట్ జ్యూస్ వల్ల ఏమవుతుంది అంటే, బీట్రూట్ జ్యూస్ ఏం చేస్తుంది అంటే మన రక్తనాళాలు ఉంటాయి కదా, రక్తనాళాల్లో బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ చేస్తుంది. ఆ బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ చేయడం వల్ల ఆటోమేటిక్గా మన పురుషాంగంకి బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ అయ్యి ఎరెక్షన్ అనేది గట్టిగా అవుతుంది. రెండోది ఈ సినామెనన్ అంటే దాల్చిన చెక్క ఏమవుతుంది అంటే దీంట్లో ఒక యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీ ఉంటుందండి. అది మన పురుషాంగం దగ్గర కానీ అక్కడ ఏమైనా ఇన్ఫ్లమేషన్, అక్కడ నరాల్లో ఏమైనా ఇన్ఫ్లమేషన్ ఉంటే ఆ ఇన్ఫ్లమేషన్ అన్ని తగ్గిస్తుందండి. తగ్గించి మీ ఆ సెక్షువల్ ఆర్గన్ అంటే మీ పురుషాంగాన్ని ఇంకా స్ట్రాంగ్గా ఇంకా గట్టిగా చేస్తుందండి. దీనివల్ల ఇంకో ఉపయోగం ఏంటంటే ఈ సినామిన్ ఆర్ దాల్చిని పౌడర్ ఉంటుంది కదండి. సో ఇది ఈవెన్ డయాబెటీస్ పేషెంట్స్ తీసుకున్నారనుకోండి, డయాబెటీస్ పేషెంట్లో ఈ ఎరెక్షన్ ప్రాబ్లం అనేది చాలా కామన్ అండి. ఎందుకంటే నా దగ్గర చాలా పేషెంట్స్ వస్తారు, డయాబెటీస్ ఉన్న వాళ్ళు correct compulsory erectile dysfunction problem ఉంటుంది. అలాంటి వాళ్ళు గిట ఈ జ్యూస్ తాగి దాల్చిని పౌడర్ విత్ మిక్స్ జ్యూస్ తాగారనుకోండి, ఆ ఇన్ఫ్లమేషన్ అంటే డయాబెటిక్ న్యూరోపతి అనే కండిషన్ తగ్గిపోతుంది. తగ్గిపోయి మీ నరాలు గట్టి పడతాయి, మీ ఎరెక్షన్ ప్రాబ్లం కూడా సాల్వ్ అవుతుందండి. సో ఇది ఇన్స్టాంట్ ఇన్స్టాంట్ కోసం నేను చెప్పాను. కానీ ఇన్స్టాంట్ అనేది ప్రతి ఒక్కరిలో పనిచేయదండి. అంటే మీ పర్ఫార్మెన్స్ మీ అన్ని ఇంప్రూవ్ చేయడానికి హెల్ప్ అవుట్ చేస్తుందండి. కానీ కొందరిలో ఇది సైకలాజికల్ కాకుండా వేరే వేరే కారణాల వల్ల వాళ్ళకి ఎరెక్షన్ ప్రాబ్లం రావచ్చు, అంగస్తంభనం ప్రాబ్లం రావచ్చు. అలాంటి వాళ్ళు వాళ్ళు ఇలాంటి జ్యూస్ యూజ్ చేయడం వల్ల ఈ రిజల్ట్ అంత రాకపోవచ్చు. సో అలాంటి వాళ్ళు ఏమైనా ఉంటే అలాంటి వాళ్ళ కోసం మన homeopathy లో ఇలా జ్యూస్ లాగానే పనిచేసే దానికి ఇంకా వంద రేటు మంచిగా పనిచేసే homeopathy లో కొన్ని రెమెడీస్ ఉండే ఉన్నాయండి. లైక్ లైకోపోడియం అని, దామియానా అని, సెబిల్ సెరెలటా అనేది ఇలా ఇలాంటి కొన్ని మెడిసిన్స్ ఉన్నాయండి. ఇలాంటిది యూజ్ చేస్తే ఖచ్చితంగా పర్మనెంట్గా మీ ఎరెక్షన్ ప్రాబ్లం అనేది సాల్వ్ అవుతుంది. దాంతోపాటు మీ లైఫ్ అనేది మంచిగా అవుతుందండి. సో ఇది ఈ జ్యూస్ అనేది మీకు టెంపరీగా పనిచేస్తుంది. కానీ కొందరిలో ఏమవుతుందంటే పర్మనెంట్గా పనిచేయాలి, పర్మనెంట్గా మీ పర్మనెంట్గా జ్యూస్ వాడకుండా కూడా మీ సిస్టమ్ బాగుండాలి, మీ ఎరెక్షన్ బాగుండాలి, గట్టితనం మంచిగా ఉండాలి, అంగస్తంభనం అలాంటి ప్రాబ్లం రాకుండా ఉండాలంటే మన homeopathy లో కొన్ని మంచి మెడిసిన్స్ ఉన్నాయండి. మనమే స్పెషల్గా ప్రిపేర్ చేసిన, రీసెర్చ్ చేసిన కొన్ని homeopathy మెడిసిన్స్ ఉన్నాయండి. సో అలాంటిది యూస్ చేస్తే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ మీ ప్రాబ్లం అనేది సాల్వ్ అవుతుందండి. మీ ఎరెక్షన్ ప్రాబ్లం నుంచి మీరు బయటకు వచ్చి ఇలాంటి ఇబ్బంది పడకుండా, డిప్రెషన్లో వెళ్లకుండా ఇలాంటి ప్రాబ్లం నుంచి మీరు బయటకు రావచ్చండి. సో అందుకోసము మీరు మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే, మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా ఏమైనా ప్రాబ్లం ఉంటే, మీ బంధువులకి ఎవరికైనా ప్రాబ్లం ఉంటే సిగ్గుపడకండి, వాళ్ళకి షేర్ చేయండి. వాళ్ళకి షేర్ చేసేసి మనతో మాట్లాడండి. డైరెక్ట్గా వచ్చి క్లినిక్లో వచ్చి మాట్లాడండి, లేదంటే ఆన్లైన్లో అపాయింట్మెంట్ తీసుకొని ఆన్లైన్లో మాట్లాడొచ్చండి. ఈ ప్రాబ్లం అనేది మనము చిన్నగా ఉన్నప్పుడే మనం మాట్లాడుకొని సాల్వ్ చేసుకుంటే మొత్తం సాల్వ్ అవుతుందండి. లేదంటే అనవసరంగా మీరు సిగ్గుపడుతుంటా, బాధపడుకుంటా అలాగే ఉన్నారనుకోండి, ఈ ప్రాబ్లం పెద్ద అయ్యే అవకాశాలు ఉంటాయండి. Thank you అండి.